Hello friends, welcome back to our channel. Laos People's Democratic Republic Ayodhya Shri Ram లల్లాతో కూడిన పోస్టల్ స్టాంప్ను విడుదల చేసింది. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ లావోస్ పర్యటన సందర్భంగా ఈ స్టాంప్ విడుదల చేశారు. భారత విదేశాంగ మంత్రి జైశంకర్ ఆగ్నేయాసియా దేశాల సమావేశాల్లో పాల్గొనేందుకు లావోస్లో పర్యటిస్తున్నారు. లావోస్ ప్రధాని సోనెక్సే సిఫాండోన్తో సమావేశమయ్యారు. పూర్తి సమాచారం తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. సందర్భంగా అక్కడి సైబర్ స్కామ్ కేంద్రాల ద్వారా జరుగుతున్న భారతీయ పౌరుల అక్రమ రవాణా సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. లావోస్ పీపుల్స్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అయోధ్యకు చెందిన శ్రీ రామ్ లాలాతో కూడిన పోస్టల్ స్టాంపు విడుదల చేసింది. ప్రపంచవ్యాప్తంగా స్టాంపులు ఆయా దేశాల్లో ప్రముఖ వ్యక్తులు, ముఖ్యమైన సంఘటనలు, చిహ్నాలు, సంస్కృతిని గౌరవించడానికి ఉపయోగిస్తారు. ఎన్వెలప్లపై అంటించే ఈ స్టాంపులు ఆయా దేశాల నుంచి సుదూర ప్రాంతాలతో పాటు ప్రపంచమంతటా ప్రయాణించి తమ దేశాన్ని ప్రచారం చేస్తాయి. హిందూ దేవుళ్లపై కూడా స్టాంపులు విడుదల చేశారు. తాజాగా అయోధ్య రామ్లల్లాను గురించి వర్ణిస్తూ లావోస్ దేశం పోస్టల్ స్టాంపు విడుదల చేసింది. 1969లో లావోస్ రామాయణంలోని కొన్ని సన్నివేశాలను గురించి వర్ణిస్తూ పోస్టల్ స్టాంప్ రిలీజ్ అయింది. లావోస్తో పాటు కంబోడియా దేశం కూడా హిందూ దేవుళ్లను గురించి పలు పోస్టల్ స్టాంప్స్ విడుదల చేసింది. 1964లో ఆంజనేయ స్వామి గురించి 5 స్టాంపులు విడుదల చేసింది. అదేవిధంగా 2006లో లవకుశ, రాముడు, సీతాదేవి, హనుమంతుడు, రావణుడిపై స్టాంప్స్ రిలీజ్ చేసినట్లుగా పలు వీడియో మీడియా కథనాల్లో పేర్కొన్నారు. ముస్లిం జనాభా ఆర్థికంగా ఉన్న ఇండోనేషియా దేశం కూడా హిందూ దేవుళ్లపై పోస్టల్ స్టాంప్స్ రిలీజ్ చేసింది. 1962 ఇండోనేషియా 6 స్టాంపులను రిలీజ్ చేసింది. 1971లో మరో 2 స్టాంపులను విడుదల చేసింది. మహాభారతంలో సన్నివేశాలను గురించి 1974లో 3 స్టాంపులను విడుదల చేశారు. 1994లో మరియు 2010లో మరికొన్ని స్టాంపులను కూడా ఇండోనేషియా దేశం రిలీజ్ చేసింది. థాయిలాండ్ దేశం కూడా హిందూ దేవుళ్లను గురించిన పోస్టల్ స్టాంప్స్ రిలీజ్ చేసింది. హిందువుల జనాభా ఆ దేశంలో కేవలం 0.03% మాత్రమే. 1973లో 8 పోస్టల్ స్టాంపులను రిలీజ్ చేసింది. 2005లో 4 స్టాంపులు, 2014లో వినాయకుడి గురించి 2 స్టాంపులు, 2016లో రామాయణంలోని సన్నివేశాల ఆధారంగా 2 స్టాంపులను విడుదల చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.